హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చెలికాడా నీ చూపుకై 37వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 36 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. నీకో విషయం చెప్పనా బావా? జీవితంలో కష్టాలు అన్నవి అతి సహజం. వాటి దగ్గరే మనం ఆగిపోతే మనిషి జీవితం అనేది ఉండదు. ముందుకు సాగిపోవాలి, అప్పుడే కష్టాల నుండి బయటపడగలం. పడుకో బావా అంటూ తల నిమురుతూనే ఉంది సంఘమిత్ర. సంఘమిత్ర మాటలు తన ఒడి హాయిని గొలుపుతుంటే అలాగే నిద్రపోయాడు రాజ్. రాత్రంతా నిద్ర లేకపోవడంతో రాజ్ భుజంపై తలపెట్టి సంఘమిత్ర కూడా నిద్రపోయింది. సాయంత్రం అవుతుండగా ఇద్దరూ నిద్రలేచారు. సంఘమిత్రకి వెళ్తున్నా అని చెప్పి బయటికి వెళ్ళిపోయాడు రాజ్. ఎంత మర్చిపోదామన్నా రాజ్ వల్ల కావడం లేదు. దారిలో బార్ కనిపిస్తే అసలు ఆ అలవాటు లేని రాజ్ అక్కడికి వెళ్ళాడు. ఫుల్గా తాగేశాడు. ఇంటికి వెళ్ళడానికి కూడా తన వల్ల అవ్వడం లేదు. బార్ మూసే టైం కావడంతో అందులో ఉన్న బాయ్ రాజ్ సహాయంతో శేఖర్కి ఫోన్ చేశాడు. అరగంటలో అక్కడికి చేరుకున్నాడు శేఖర్. కొడుకు దుస్థితిని చూసి ఇందుకోసమే ఇంకా బతికి ఉన్నామా అన్న విరక్తి కలిగింది శేఖర్కి. ఎలాగోలా ఇంటికి చేర్చాడు రాజ్ని. సుగుణకి కళ్ళల్లో నీళ్లు ఆగలేదు కొడుకుని అలా చూసి. కూతుర్ని పోగొట్టుకుని ఇప్పుడిప్పుడే ఆ విషయాలు మర్చిపోతున్న వాళ్ళకి కొడుకు పరిస్థితి ఇంకా దారుణంగా కనిపించింది. ఎలా ఈ దుస్థితి నుండి బయటపడాలో అర్థం కాలేదు. ఎలాగోలా బలవంతంగా రాజ్కి మజ్జిగ తాగించి పడుకోబెట్టారు. నందు నందు అని కలవరిస్తూ నిద్రలోకి జారుకున్నాడు రాజ్. తిండి సహించలేదు ఆ తల్లిదండ్రులకు. ఖాళీ కడుపుతో నిద్రపోయారు. మరుసటి రోజు కూడా రాజ్ ఆఫీస్కి రాలేదు. ఇలాగా ఉంటే తన కెరీర్కి ప్రమాదం అనుకున్న సంఘమిత్ర సాయంత్రం రాజ్ని అడ్రస్ కనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంటికి వెళ్ళగానే హాల్లో ముభావంగా కూర్చున్న సుగుణ గారు కనిపించారు. తనని తాను పరిచయం చేసుకుంది సంఘమిత్ర. అందంగా హుందాగా ఉన్న సంఘమిత్ర మొదటి చూపులోనే సుగుణని ఆకర్షించింది. రాజ్ గురించి అడగడంతో ఏం చెప్పకుండా తన గదివైపు చూపించింది సుగుణ. ఆ తల్లి మనసు ఎంత తల్లడిల్లిపోతుందో అర్థమైంది సంఘమిత్రకి. కానీ వారిని ఓదార్చేంత పెద్ద వయసు తనకు లేదు. లేచి రాజ్ గదిలోకి వెళ్ళింది. ఎటో ఆలోచిస్తూ బెడ్పై పడుకుని ఉన్నాడు రాజ్. దగ్గరికి వెళ్ళి 2 సార్లు పిలిస్తే కానీ ఈ లోకంలోకి రాలేదు రాజ్. పక్కన వెళ్ళి కూర్చుంది సంఘమిత్ర. లేచి బెడ్కి ఆనుకుని కూర్చున్నాడు సైలెంట్గా రాజ్. ఏంటి బావా, నీ బాధని ఆంటీ వాళ్లకు కూడా అంటించావా? ఏ దానికి నువ్వొకడివి సరిపోవనుకున్నావా అని సూటిగా అడిగింది. తలెత్తి సూటిగా సంఘమిత్ర కళ్ళల్లోకి చూశాడు రాజ్.
నువ్వు చూసినంత మాత్రాన నాకేం భయం కాదు. అసలు ఆంటీని చూశావా ఎంత నీరసంగా ఉన్నారో? అసలు తిన్నారో లేదో పట్టించుకున్నావా? తన బిడ్డ తినకుండా అలా బాధపడుతుంటే ఆ తల్లికి తిండి సహిస్తుందా? నువ్వు పడుతున్న బాధ నీ దగ్గరే ఉండనివ్వు. పంచుకోవాలనుకుంటే నాతో పంచుకో. అసలే కూతుర్ని పోగొట్టుకుని పుట్టెడు దుఃఖంలో ఉన్న వాళ్లకు కొడుకు దక్కుతాడో లేదో అన్న బాధను మిగల్చకు అని సూటిగా అనాల్సిన మాటలన్నీ అనేసింది సంఘమిత్ర. రాజ్కి కూడా సంఘమిత్ర చెప్తున్నది కరెక్ట్ అనిపించడంతో ఇక ముందు వాళ్ళ తల్లిదండ్రుల ముందు తన బాధను మనసులో దాచాలి అని నిర్ణయం తీసుకున్నాడు. లేని నవ్వును తెచ్చుకొని సంఘమిత్ర చేయి పట్టుకుని వాళ్ళ అమ్మ ముందుకు తీసుకువెళ్ళాడు రాజ్. అమ్మా, తను మిత్ర, నా చిట్టి మరదలు. మొదటిసారి మన ఇంటికి వచ్చింది. ఏదైనా స్పెషల్గా చేసి పెట్టమ్మా, తన పేరు చెప్పుకొని నేను కూడా తింటాను అని అడిగాడు రాజ్. నిమిషాల్లో తన కొడుకులో మార్పు తీసుకొచ్చిన సంఘమిత్రని మనసులోనే మెచ్చుకుంది సుగుణ. తృప్తిగా నవ్వుతూ ఇదిగో క్షణాల్లో తీసుకొస్తాను అంటూ వంటింట్లోకి వెళ్ళింది. చూశావా బావా ఆ తల్లిలో సంతోషం? అది ఎప్పుడూ అలాగే ఉండనివ్వు. నీకు బాధగా ఉన్నప్పుడు నా దగ్గరికి రా. అక్కడే నీ బాధంతా తీర్చుకో. ఆఫీస్కి రాకుండా ఇలా బాధపడుతూ వాళ్ళని ఇబ్బంది పెట్టకు అని చెప్పింది సంఘమిత్ర. సరే అని చిన్న పిల్లవాడిలా తల ఊపాడు రాజ్. మరుసటి రోజు ఆఫీస్కి వెళ్ళాడు రాజ్. ఎప్పుడైనా బాధగా ఉంటే సంఘమిత్ర గదికి వెళ్ళి తనతో పంచుకోవడం చేసేవాడు. నెల రోజుల తర్వాత నందు పెళ్లి విశాల్తో జరిగిపోయింది. పెళ్ళైన 5 రోజులకే నందు కోరిక మేరకు తనను అమెరికా తీసుకువెళ్ళిపోయాడు విశాల్. మనసులో ఎంత బాధ ఉన్నా విశాల్ ముందు బయటపడకుండా జాగ్రత్త పడింది నందిని. తల్లిదండ్రులు తన మనసును అర్థం చేసుకోలేనప్పుడు విశాల్ అర్థం చేసుకుంటాడనే నమ్మకం నందుకు లేదు. అందుకే విషయం విశాల్కి చెప్పలేదు. విశాల్కి విషయం తెలియదు కనుక నందు నటించక తప్పలేదు. కానీ విశాల్ మాత్రం నందును అమితంగా ప్రేమిస్తూ చక్కగా చూసుకోసాగాడు. విశాల్లోని మంచితనం, ప్రేమ నందును త్వరగానే మామూలు మనిషిని చేశాయి. రాజ్ మాత్రం మారలేదు. నెలకోసారైనా తప్ప తాగి అందర్నీ ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. సంవత్సరం గడిచిపోయింది. సంఘమిత్ర ఇంట్లో కూడా సారీ ఫర్ the disturbance అండి, కొంచెం వీడియో తీస్తున్నప్పుడు ఇబ్బంది అయింది. సంవత్సరం గడిచిపోయింది. రాజ్ ఎంత మర్చిపోవాలనుకున్నా తన వల్ల కాక నెలకోసారైనా తప్పతాగి అందరినీ ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు. సంఘమిత్ర ఇంట్లో కూడా తనని పెళ్లి చేసుకోమని ఒత్తిడి తీసుకురాసాగారు. ఎవరిని అయినా ప్రేమించినా అభ్యంతరం లేదని చెప్పమని అడిగారు వాళ్ళు. అసలు తనకు పెళ్లి ఇష్టం లేదని చెప్పి తప్పించుకు తిరుగుతుంది సంఘమిత్ర. రాజ్ తల్లిదండ్రులకు ఎంతో దగ్గరైంది సంఘమిత్ర. రాజ్ కూడా ఎంత చెప్పినా పెళ్లి చేసుకోవడానికి ససేమిరా ఒప్పుకోలేదు. సంఘమిత్ర తమ ఇంటి కోడలైతే రాజ్ జీవితం బాగుంటుందని అభిప్రాయానికి వచ్చారు సుగుణ ఇంకా శేఖర్. అదే విషయం రాజ్ దగ్గర ప్రస్తావనకు తెస్తే అగ్గి మీద గుగ్గిలమయ్యాడు రాజ్. మీ కొడుకు జీవితం కోసం ఒక అమ్మాయి జీవితాన్ని బలి ఇవ్వాలని చూడకండి. నాకు పెళ్లి చేయాలనే ఆలోచన మానుకోండి అని చాలా గట్టిగా చెప్పాడు. కానీ ఒక విషయం గమనించాడు. ఇదివరకెప్పుడో సంఘమిత్ర ఎవరినో ప్రేమించానని చెప్పింది. ఇంతవరకు పెళ్లి చేసుకోలేదు. ఏదో కారణం ఉంది, కనుక్కోవాలి అని అనుకున్నాడు. మరుసటి రోజు సంఘమిత్ర రూమ్కి వెళ్ళాడు. మిత్ర, నిన్నొక విషయం అడగాలి అన్నాడు రాజు. చెప్పు బావా అంది సంఘమిత్ర. నీకు ఇంట్లో సంబంధాలు చూడడం లేదా అని అడిగాడు. ఏ బావా, నువ్వెవరినైనా చూసావా అని అంది సంఘమిత్ర. జోక్ కాదు మిత్ర, సీరియస్గా అడుగుతున్నాను అన్నాడు రాజ్. నాకు జాబ్ వచ్చిన దగ్గర నుంచి, అంటే 2 సంవత్సరాల క్రితం నుండి చూస్తూనే ఉన్నారు చెప్పింది సంఘమిత్ర. మరి ఇంతకాలం ఏంటి అని అడిగాడు. నేను చేసుకోవట్లేదు అని అంది సంఘమిత్ర. ఏ ఎందుకు అని అడిగాడు రాజ్. నువ్వెందుకు చేసుకోవట్లేదు బావా అని అంది సంఘమిత్ర. నా జీవితంలో నందు అంటూ ఆగిపోయాడు. అర్థమైంది రాజ్కి. సంఘమిత్ర కూడా తాను ప్రేమించిన వాడిని మర్చిపోలేకపోతోంది. నందుని మర్చిపోయి వేరే పెళ్లి చేసుకోలేనని తనకి సంఘమిత్రకి చెప్పే హక్కు లేదు. ఆ విషయం అర్థమయ్యి లేచి వెళ్ళబోయాడు. రాజ్ మనసు అర్థమైన సంఘమిత్ర రాజ్ చేయి పట్టుకుని ఆపింది. నువ్విలా ఫీల్ అవ్వకు బావా, నువ్వు ఏం చెప్పాలనుకున్నావో నాకు అర్థమయ్యింది. నువ్వు పెళ్లి చేసుకో బావా, తర్వాత నేను చేసుకుంటాను అని అంది సంఘమిత్ర. సున్నితంగా చేయి విడిపించుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు రాజ్. ఎలా మిత్ర నిన్ను మర్చిపోగలను? నేనంతా నీవుగా నిండిపోయావు. పోనీ నిన్ను పెళ్లి చేసుకోమని అడుగుదామంటే నీ మనసు నిండా నందు నిండిపోయింది. నువ్వు కాదంటే నేను భరించలేను అనుకుని బెడ్పై వాలిపోయింది సంఘమిత్ర. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమేష్ జ్యోతి.